ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీ ఘనమైన నామము స్తుతింపబడును గాక. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు స్వస్థత కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, నిరంతరము మీకు దేవుడై ఉన్న యెహోవాను స్తుతించుడని చెప్పి ఈలాగు స్తోత్రము చేసిరి. సకల ఆశీర్వచన స్తోత్రమునకు మించిన నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక అన్న వచనము ప్రకారము ప్రియులారా, నిరంతరము మీకు దేవుడై ఉన్న యెహోవా, ఈ మాట చాలా ప్రాముఖ్యమైనది. మనము ఎప్పుడు కూడా జ్ఞాపకము పెట్టుకోవాలి. అలాగే సకలాశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము అంటే అన్ని ఆశీర్వాదములకు మించిన ఘనత కలిగిన నామము. ప్రియులారా, మన దేవుని నామము, మన దేవుని గొప్పదనాన్ని వర్ణించుటకు మన జీవితము, మన జ్ఞానములు సరిపోవు. అలాగే ఆకాశ మహాకాశ భూ సముద్రములను వాటిలోని సమస్తమును సృష్టించిన, వాటిని కాపాడుచున్న మన దేవుడు. దీనిని బట్టి మనము గ్రహించవలసినది ఏమిటి అంటే, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను కూడా ఆయన చేత సృష్టించబడ్డాం. అంటే ఆయన చేతనే మనము కాపాడబడేవారము. మనము కలిగి ఉన్న ప్రతిదీ ఆయనను బట్టే మనము కలిగి ఉన్నాము. ప్రియులారా, ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మన జీవితంలో గిద్యోను వంటి అనుభవము, దేవుడే మనకు తోడై ఉండిన ఎడల ఇదంతా ఎలాగూ సంభవించెను అన్న అనుభవము ఉంటుంది. అయితే మనము మన జీవితాన్ని వాక్యములో కట్టుకోవాలి. అప్పుడు మనము కదల్చబడము. మనలను సృష్టించిన దేవుడు మనలను కాపాడువాడు కాబట్టి మనము కదల్చబడము. ఇది సత్యము అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఎరిగి ఉన్నట్లయితే నీ నెగిటివ్ పరిస్థితులలో కూడా నీవు కదల్చబడవు. వారు విధేయులగుటకు మనస్సు లేనివారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక తమ మనసును కఠినపరుచుకొని తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేసిరి. అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవును, దయావాత్సల్యతలు గలవాడవును, దీర్ఘశాంతమును బహుకృపయు గలవాడవునై ఉండి వారిని విసర్జింపలేదు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనము దేవుని విసర్జించిన పరిస్థితులలో మనము చేసిన తిరుగుబాటును బట్టి అనేకమైన శ్రమల గుండా మనము వెళ్ళవలసిన పరిస్థితులు వస్తాయి. ఇదే విధముగా ఇశ్రాయేలు ప్రజల జీవితంలో కూడా జరుగుటను మనము గమనిస్తాం. అయినప్పటికీ ప్రియులారా, మనము దేవుని విసర్జించిన పరిస్థితులలో ఆయన మనలను విడిచిపెట్టడు. కానీ క్షమించుటకు సిద్ధమైన హృదయము కలిగినవాడు కనుక క్షమించమని వచ్చిన వెంటనే మనలను క్షమించి తిరిగి సమకూర్చేవాడుగా ఉన్నాడు మన దేవుడు. ప్రియులారా, నీ జీవితంలో ఏమైతే ముగించాలో దానిని ముగించి ప్రారంభించవలసినది ప్రారంభించువాడనై ఉన్నాడు మన దేవుడు. అయితే నీవు మహోపకారివై ఉండి వారిని బొత్తిగా నాశనము చేయకయు విడిచిపెట్టకయు ఉంటివి. నిజముగా నీవు కృపా కనికరము గల దేవుడవై ఉన్నావు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న నీ స్థితిగతులు బాగా లేనప్పుడు దేవుని కనికరము నీ మీద పనిచేస్తుంది. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో కూడా యుద్ధాలు వచ్చినప్పుడు, శ్రమలు కలిగినప్పుడు దేవుణ్ణి ఇలాగే కోరుకునేవారు. దేవా, నీ కనికరములు మా మీద చూపించమని వేడుకున్నారు. అలాగే మనము కూడా మన ప్రతి పరిస్థితిలో ఈ విధముగా ఆయనను ప్రార్థిద్దాం. ఈరోజు మనము తెలుసుకున్న సత్యములను బట్టి మన దేవుణ్ణి ఆరాధిద్దాం. ప్రియులారా, అంగీకరించే మనసు అనేది మన ఆధ్యాత్మిక జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది. అంగీకరించే మనసు లేకుండా ప్రభు కార్యములు మనము మన జీవితాలలో చూడలేము. ఏలియా దినమందు మూడేండ్ల ఆరు నెలల ఆకాశము మూయబడి దేశమందంతటను గొప్ప కరువు సంభవించినప్పుడు ఇశ్రాయేలులో అనేక మంది విధవరాండ్రును ఏలియా సీదోనులోని సారెపాతు అను ఊరిలో ఉన్న ఒక విధవరాలి యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు పంపబడలేదు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ఊరిలో అంతమంది ఉండగా ఆమె యొద్దకే ఏలియాను దేవుడు పంపాడు. ఆమె ధనవంతురాలా? దేవునికి ఆమె స్థితి తెలియదా? ఈరోజు ఈ విషయం గురించి ఆలోచన చేద్దాం. అంతట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపాతు ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న యొక్క విధవరాలికి నేను సెలవిచ్చి తిని అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఇక్కడ ఆ విధవరాలైన స్త్రీకి ఈ సంగతులు అనగా దేవునికి ఏలియాకు మధ్య జరిగిన సంభాషణ తెలియదు. అయితే ఆమె స్థితి మార్చడానికి ప్రభు ఆలోచన కలిగి ఉన్నాడు. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొక్కటైనను లేదు. మేము చావకు ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చితిననెను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడైన యెహోవా జీవము తోడు అనే ఆమె ఎందుకు చెప్పింది? ఏమి ఉద్దేశము కలిగి ఆ మాట చెప్పి ఉంటుంది? ప్రియ సహోదరి సహోదరుడా, ఈమె దేవుని యందు భయము భక్తి కలిగినది కాబట్టి జీవము కలిగిన దేవుడైన యెహోవా, సమస్తమును ఎరిగిన యెహోవా ఎదుట సత్యమే చెప్పుచున్నాను కాని అబద్ధమాడుట లేదు అని అర్థం. దీనిని బట్టి దేవుని యందు భయము కలిగినది అని మనము గమనించవచ్చు. మన జీవితములో దేవుని కార్యములు జరగాలి అనే ఆశ ఉంటుంది, కానీ దేవుని యందలి భయము కలిగి మనముండము. అయితే దేవుని వాక్యము ఇలా సెలవిచ్చినది, వారికిని వారి సంతానమునకును నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనసు వారికుండిన మేలు అన్న వచనము ప్రకారము, మరియు మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మను ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, అసారెపాతులోని విధవరాలి జీవితములో క్షేమమును కలిగించటానికి కారణం దేవుని అందలి భయము కలిగి ఉండుటయే. ఏలియా అంతకు ముందు ఎరిగినవాడు కాడు, పోని ముందుగా చెప్పి వచ్చిన వ్యక్తి కూడా కాదు. అయినా కూడా ఆ స్త్రీ దేవుని ఎదుట భయము సత్యముగా కలిగి ఉంది. ఏలియా ఆత్మీయమైన కొనసాగింపు అవసరము కలిగినవాడు మరియు ఆ విధవరాలు శారీరకమైన కొనసాగింపు అవసరము కలిగినది. అయితే ఆత్మీయముగానైనా శారీరకముగానైనా మన దేవుడే చేయగలడు. దీనికి మనము ఆయన యందు భయము కలిగి ఉండుట చాలా అవసరమై ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, అలాగే ఈ స్త్రీలో రెండవ లక్షణము యథార్థత. ఏలియా తనను అప్పము అడిగినప్పుడు తన వద్ద ఏమి ఉందో, ఎంత ఉందో దాచిపెట్టక ఏలియాకు తెలియజేసింది. ఊరికే చెప్పలేదు గాని ఏలియా దేవుని ప్రవక్త అని ఎరిగినదై నీ దేవుడైన జీవముతోడు అని చెప్పినట్లుగా మనము గమనించగలము. నా దేవా, నీవు నా హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతులయందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును. నేనైతే యథార్థ హృదయము గలవాడనై ఇవన్నీ మనపూర్వకముగా ఇచ్చియున్నను. ఇప్పుడు ఇక్కడ నుండి నీ జనులను నీకు మనపూర్వకముగా ఇచ్చుట చూచి సంతోషించున్నాను అన్న వచనము ప్రకారము దేవుని అందలి భయము కలిగి యథార్థత కలిగి ఉన్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మనయందు ఇష్టము కలిగిన వాడై ఉంటాడు. ఈ స్త్రీ కూడా అదే విధముగా ఉంది. అందుకే దేవుడు ఆమె యందు ఇష్టము కలిగిన వాడై ఆమె స్థితి మార్చుటకై ఏలియాను ఆమె యొద్దకు పంపాడు. అందుకతడు లేచి సారెపాతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రతో కొంచెము నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోవుచుండగా అతడామెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతితో తీసుకొని రమ్మని చెప్పెను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా నేను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పము చేసుకొనుము అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, అక్కడ మొదట ఏలియా నీళ్లను అడిగాడు, ఆ తర్వాత అప్పం అడిగాడు. అప్పుడు తన స్థితిని చెప్పినప్పుడు ఏలియా మొదటి అప్పము తనకిచ్చి తర్వాత వారి కొరకై చేసుకోమని చెప్పగా ఆమె అంగీకరించింది. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు నేను అయితే మాకే లేదంటూ ముందు నీకు చేయాలా అని ఆలోచన కలిగి ఉంటాము, లేదా మనము మాటలు కూడా అంటూ ఉంటాము. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఏలియా మాట ఆ విధవరాలు అంగీకరించింది. ఎందుకంటే ఏలియా దేవునికి సంబంధించిన వాడు అని ఎరిగినదై దేవుని ఎదుట యథార్థముగా ప్రవర్తించింది. అలాగే దేవుని కార్యముగా ఆమె ఏలియాను అంగీకరించింది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాటలో జీవమే గాని నాశనము ఉండదు. ఆ జీవమే ఆమె జీవితంలో ఆశ్చర్యకార్యము జరిగించబడింది. మరి ముఖ్యముగా ఇచ్చే విషయములో దేవుని మాటకు లోబడుట అత్యంత ప్రాముఖ్యము. ప్రియ సహోదరి సహోదరుడా, భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయిచూ వచ్చిరి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదంతా ఎప్పుడు జరిగింది అని మనము ఆలోచన చేసినట్లయితే దేవుని వలన బయల్పరచబడిన మాట ప్రకారము చేసినప్పుడు జరిగింది. మరి రోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఆయన వాక్యము వింటున్నావు, ఆయన వాక్యాన్ని చదువుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ఆయన మాట చొప్పున ఆయన బయలుపరచబడిన మాట ప్రకారము నీవు చేస్తున్నావా? జాగ్రత్త. ఒకవేళ ఇప్పటి వరకు నీవు చేయలేకపోయినట్లయితే ఈ రోజు నుండి ఆయన సెలవిచ్చిన ప్రకారము చేయి. సారెపాతు విధవరాలు దీవించబడినట్లుగా మీ జీవితాలు కూడా దీవించబడతాయని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చినది. ప్రియ సహోదరి సహోదరుడా, సారెపాతు విధవరాలి జీవితములో మనము గమనించిన లక్షణాలు దేవుని అందలి భయము, దేవుని ఎదుట యథార్థత, దేవుని మాటను అంగీకరించుట, దేవుని మాట ప్రకారము చేయుట. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను కూడా అదే విధముగా మన జీవితాలను సిద్ధపరచుకుంటే మన శారీరకమైన ఆశీర్వాదములు, ఆత్మీయమైన ఆశీర్వాదములు పొందుకునే వారిగా ఉండి ప్రభు నామమును మహిమపరచగలుగుతాం. దేవుడు ఏలియాతో నేను సెలవిచ్చి తిని అని చెప్పాడు. అయితే ఆమెతో ఏమి చెప్పలేదు. కానీ ఆమె హృదయమును ఆమె లక్షణములను ఎరిగినవాడు గనుక ఏలియాతో అలా చెప్పాడు. ఏ నమ్మకమైతే దేవుడు ఆమె మీద ఉంచాడో ఆ నమ్మకాన్ని ఆ విధవరాలు వమ్ము చేయలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆమె దేవుని పని జరుగుటలో ఆమె నమ్మకముగా ఉండగలిగింది. అలాగే ఆమె దేవుని ఎదుట సాక్షిగా ఉండగలిగింది. ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, సారెపాతు విధవరాలు కలిగిన సాక్ష్యాన్ని మనము కూడా కలిగి ఉండాలని దేవుడు మన వైపు చూస్తున్నాడు. మరలాంటి జీవితము కలిగి ఉండులాగున దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలంలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్టయితే మనమందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, అయ్యా మీ శ్రేష్టమైన మహిమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. మీ పరిశుద్ధమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను బలపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, మీ దృష్టికి మంచివారుగా ఉండేలా మా మనసులను మార్చండి ప్రభువా. అయ్యా, మనుషులు మెచ్చుకునే రీతిలో కాక మీ మెప్పు పొందే జీవితము సాగించుటకు సహాయం చేయండి. అయ్యా, సారెపాతు విధవరాలు కలిగిన జీవితాన్ని మల ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నీ వాక్యానుసారం నీ చిత్తానుసారం ఆ బిడ్డ నడుచుకొని మంచి సాక్షికరమైన జీవితాన్ని గడిపింది నైనా. ఆ రీతిగానే మేము కూడా అటువంటి సాక్ష్యాన్ని పొందుకునే బిడ్డలనుగా మమ్మలను మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను అయా మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొంచున్నాం. శారీరక మానసిక బలహీనతల ద్వారా బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ ముట్టి మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున జతపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో అయ్యా, వారి ప్రతి కన్నీటి బొట్టును చూసే దేవుడు అంటున్నావు. అయ్యా, ఈ దినాన బిడ్డల ప్రార్థన విజ్ఞాపనలను ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.